Andhra pradesh లో జనసేన పార్టీకి ప్రత్యేక అభిమానం అనేది పెద్దగా ఏమీ లేదు. ఏళ్ల తరబడి పవర్ స్టార్ pawankalyan సినిమాల్లో సూపర్ స్టార్డమ్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆ క్రేజ్తోనే రాజకీయాల్లోకి తాను రావడం, తన స్వాగ్ ప్రజానికంకు బాగా నచ్చడం, సినిమాల్లో మాదిరిగా నాలుగు సినిమాటిక్ డైలాగ్స్ పుట్టడం రాజకీయాల్లో పొలిటికల్ హీట్ని పెంచేదానికి బాగా ఉపయోగపడుతుంది తప్ప ప్రజలకు ఇప్పటిదాకా తను పెట్టిన పార్టీ పెద్దగా ఉపయోగపడింది కానీ తాను పెద్దగా డిసిషన్స్ తీసుకున్నది కానీ ఏమీ కూడా లేదు. అయితే భవిష్యత్తులో పవన్ దారి ఎటువైపు? ప్రస్తుతం కూటమిలో నెగ్గారు కదా, ఇక్కడికే చాలనుకుంటే ఇక కష్టం. నిరంతరం రాజకీయ వ్యూహాలు, నిరంతరం చెక్కులు పెడుతూ ముందుకు అడుగులు వేయగలిగితేనే పొలిటికల్గా పైకెలుగుతాం. నలభై ఏళ్ళ chandrababu నాయుడు గారు కూడా ఈ గెలుపు కోసం ఎంతో కింద మీద పడితేనే ఈరోజు గెలిచే పరిస్థితి ఉంది. అంటే నిరంతర శ్రమ, నిరంతర వ్యూహం, నిరంతర క్రమశిక్షణ అనేది రాజకీయాల్లో చాలా ముఖ్యమైన పాయింట్. ఇటు సినిమాలు తీస్తూ రాజకీయాల్లో రాణించాలా, లేదంటే కొద్ది రోజులు రాజకీయంగా గట్టిగా అడుగులు వేయాలా ఏంటి అనే దానిపై కూడా pawankalyan ఆలోచించాలి అని చాలామంది చెప్తున్నారు. ప్రస్తుతం pawankalyan ఒక సంచలన అటాక్ నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. తాజాగా తాను ఒక మాస్టర్ స్కెచ్ వేశారట. ఒక త్రిశూల వ్యూహంపై రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు చర్చ జరుగుతుంది pawankalyan మీద. ప్రభుత్వం, పార్టీ, ప్రజలతో సంబంధాలపై త్రిశూల వ్యూహం అంటున్నారు. మరి ఏంటి కథ? chandrababuకు చెక్ పెట్టేందుకు పవన్ సిద్ధమవుతున్నారా? భవిష్యత్తులో కూటమిని నమ్ముకొని అడుగులు వేయగలిగే సత్తా సామర్థ్యం ఉన్న నాయకుడే పవనా, లేదంటే ఏం జరుగుతుంది రాబోయే కాలంలో? జనసేన పార్టీ భవిష్యత్తు దిశలో కీలకమైన అడుగు వేసేందుకు పవన్ మాస్టర్ స్కెచ్ వేసినట్టు తెలుస్తోంది. అదే త్రిశూల వ్యూహం అట. జనసేన రూపొందించిన త్రిశూల వ్యూహం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం రేపుతోంది. మూడు దిశల్లో పార్టీని బలోపేతం చేసే లక్ష్యంతో పాటు ఓ వ్యూహం దిశానిర్దేశం చేశారట. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ భవిష్యత్ దిశను కూటమి సమీకరణలు ప్రభావితం చేసే ప్రయత్నంగా కనబడుతుంది. ఈ త్రిశూల వ్యూహం మూడు ప్రధాన అంశాలపై సాగుతుందట. ప్రభుత్వంలో పాత్ర, పార్టీ బలపరచడం, ప్రజా సంబంధాలు. మొదటిగా ప్రభుత్వ వ్యవహారాల్లో చురుగ్గా pawankalyan ప్రస్తుతం ఉన్న ఉప ముఖ్యమంత్రి పొజిషన్ను డిప్యూటీ సీఎం హోదాలో కీలక నిర్ణయాలు పాల్గొంటారట. ప్రజా సమస్యలను ప్రభా ప్రభుత్వ స్థాయిలో పరిష్కరించడమే కాకుండా జనసేన హామీల అమలుపై కూడా దృష్టి సారించేందుకు ప్రయత్నాలు చేస్తారట ఈ పదహారు నెలల కాలం తర్వాత. రెండవది పార్టీ బలపరచడమట. ఎన్నికల తర్వాత కూడా క్యాడర్ మోటివేషన్ ఏ లేదు. ఎక్కడ కూడా పెద్దగా జనసేనకు సంబంధించిన గ్రౌండ్ లెవెల్ రోజు రోజుకు కరిగిపోతూనే ఉంది. పెద్దగా గ్రౌండ్ లెవెలే లేని పార్టీ జనసేన. అందులో బూత్ స్థాయిలో కమిటీలు లేరు, గ్రౌండ్ లెవెల్లో పర్ఫెక్ట్ విధానమే లేదు. అందుకే బూత్ స్థాయి దాకా పార్టీలో చైతన్యం కొనసాగించడం మీద ఫోకస్ అట. సమన్వయకర్తలను నేరుగా సూచనలు ఇచ్చి పార్టీని వ్యవస్థగా వ్యవస్థీకృత దిశగా నడిపించే ప్రయత్నమట. మూడవది ప్రజా సంబంధం. అధికారంలో ఉన్నప్పటికీ ప్రజల మనసు దగ్గరగా ఉండే విధంగా pawankalyan వ్యవహరిస్తున్నారట. రాష్ట్రంలో పర్యటనలు చేయడం కావచ్చు, ప్రజా సమావేశాలు కావచ్చు, సమస్యలపై వెంటనే స్పందించడం, ఇవన్నీ ఈ వ్యూహంలో భాగంగానే జరుగుతుందని విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఈ వ్యూహం అమల్లో సవాళ్లు తక్కువ కావు. కూటమిలో సమతుల్యత కాపాడడం, ప్రభుత్వ నిర్ణయాలపై జనసేన పార్టీ తరపున గ్యారంటీ ఇవ్వడం, అంతర్గత అసంతృప్తిని అదుపులో ఉంచడం, ఇవన్నీ pawankalyan ముందున్న ఏకైక అగ్ని పరీక్షలు లాంటివి. తెలుగుదేశం పార్టీని చెక్ పెడుతూ ఏ ఒక్క ప్రకటన చేసినా అది కూటమికే డ్యామేజ్ అవుతుందన్నది చాలామంది చెబుతున్న మాట. పవన్ ఏది చేసినా ఆచితూచి అడుగులు వేయాలి. అందులో వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకునే సత్తా సామర్థ్యం ఉండాలి. మొన్నటిదాకా సినిమా రిలీజ్లపై కాన్సన్ట్రేషన్ చేసిన పవన్ కూటమి అధికారంలోకి వచ్చిన దాదాపు పదహేడు పదహారు నెలలు పదిహేడు నెలల తర్వాత ఈరోజు పార్టీ గ్రౌండ్ లెవెల్ ఎలా ఉందని చెక్ చేసే స్థాయికి వచ్చాడంటే రాబోయే కాలంలో ఎటువైపు తన నిర్ణయాలు ఉంటాయో కూడా ఊహించలేం. కేవలం కూటమి భాగస్వామిగా కాకుండా భవిష్యత్తులో నిర్ణయాత్మక శక్తిగా మారే అవకాశం కూడా ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక ఈ వ్యూహం కేవలం రాజకీయంగా మాత్రమే కాదు, pawankalyan ఇమేజ్ మేనేజ్మెంట్ స్ట్రాటజీగాను భావిస్తున్నారు. ప్రజలతో అనుసంధానం కొనసాగిస్తూనే ప్రభుత్వంలో తన పాత్రను నిరూపించుకోవడం ఇదే ఈ త్రిశూల వ్యూహం అసలు బలం. మొత్తానికి pawankalyan త్రిశూల వ్యూహం ఇప్పటి వరకు సమతుల్యతో సాగుతుందా? ఈ వ్యూహం నిజంగా వర్కౌట్ అవుతుందా? వాస్తవానికి ఈ వ్యూహంలో కాదు, ప్రజలకు ఇచ్చినవన్నీ చేశామా లేదా అన్నది పవన్ పునరాలోచన చేయాలి. ఒక పార్టీని నమ్ముకొని అడుగులు వేస్తున్నప్పుడు ఒక కూటమిగా ఏర్పడ్డ వీళ్లకు నిజంగా క్రమశిక్షణతో అడుగులు వేయగలుగుతున్నారా, ప్రజల్లో ఏం కోరుకుంటున్నారా అన్నది తెలుసుకోవడంలో పవన్ ముందుగుండాలి. టీడీపీతో ఇలాగే పదిహేను ఏళ్ళు ఉంటాను, ఇరవై ఏళ్ళు ఉంటాను అని అక్కర్రాని సంబంధం లేని వ్యాఖ్యలు ప్రజాక్షేత్రంలో చేయకూడదన్నది తెలిసి ఉండాలి. ఇవేవి తెలుసుకోకుండా ప్రజలకు పార్టీని బలోపేతం చేయాలంటే అసలు నీ పార్టీ ఏ స్థాయిలో ఎక్కడ ఉందో కూడా ఆలోచించుకోవాలి. chandrababuను నమ్ముకొని నిలబడ్డమో, రేపొద్దున నారా lokesh ను నమ్ముకొని నిలబడ్డమో, ఆ తర్వాత దేవాంశును నమ్ముకొని నిలబడే పరిస్థితిలో పార్టీ ఉంటుందా, లేదంటే నిన్ను నమ్ముకొని ఇంకో పది పార్టీలు పుట్టుకొచ్చే పరిస్థితిలో నువ్వు నిలబడగలుగుతావా అన్నదే నువ్వు తీసుకునే అటాక్. అధికారం అధికారం అని ఏళ్ళకేళ్ళు అరవడం కాదు. ఈరోజు అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు ఏం చేస్తామన్నది పాయింట్. రేపొద్దున అధికారం లేనప్పుడు మళ్ళీ ఈ అధికారం రాదు కదా, అప్పుడు తెలుస్తుంది అసలు కిక్ అంటే ఏంటో. ఏదేమైనా pawankalyan ఇప్పుడు ఏ త్రిశూల వ్యూహమా, పేర్లలో గొప్పగా ఉండడం కాదు, ఆచరణలో ఏ స్థాయిలో తను వేస్తారో చూడాలి. తెలుగుదేశం పార్టీకి ఏ కాస్త ఇబ్బంది జరిగినా టీడీపీ ఉపేక్షించదు. అందులో chandrababuకు ఇలాంటివన్నీ వెన్నతో పెట్టిన విద్య తీసి పక్కన నెట్టేస్తే మళ్ళీ ఎలా తొక్కాలో కూడా ఆయనకు బలంగా తెలుసు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.